పీపీపీ విధానం గురించి మాజీ ముఖ్యమంత్రి మాట్లాడటం వారి యొక్క అజ్ఞానాన్ని, వారి యొక్క నిరంకుశ ధోరణిని, వారిలో ఉన్నటువంటి పైశాచిక ఆనందాన్ని, వారిలో ఉన్నటువంటి నేర ప్రవృత్తిని తెలియజేస్తూ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే, నేను అధికారంలోకి వస్తున్నాను, వచ్చిన 2 నెలల్లో పీపీపీకి వచ్చినటువంటి వాళ్ళని జైలుకు పంపిస్తానని బెదిరిస్తున్నారంటే ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎంత అడ్డపడుతున్నాడో మీరు అర్థం చేసుకోవాలి. రెండోది, పదే పదే చెప్తున్నాం, గౌరవ ఎంపీ గారు ఉన్నారు, పార్లమెంటరీ కమిటీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి సంస్థల్లో కావచ్చు, పీపీపీ విధానం ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వస్తాయి. మేమందరం చెప్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, పీపీపీ విధానంలో ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళ పేరుతోటి ప్రభుత్వ వైద్య కళాశాలను మేము పెడుతున్నామని చెప్పాం. రెండోది, నిధులు ఇస్తే 8,500 కోట్లు నిధులు ఇస్తే 1,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాలేజీలు పెట్టలేదని మాట్లాడుతున్నావు. 5 ఏళ్లలో నువ్వేం చేసావో అర్థం కావట్లా. రెండోది, పులివెందులకు నువ్వు ఫండ్స్ డైవర్ట్ చేసుకొని కనీసం పులివెందుల్లో మెడికల్ కాలేజీ స్టార్ట్ చేసిన అసమర్థుడివి నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు. ఈరోజు నిన్న మా మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇవి నువ్వు ఏం చేస్తున్నావో, నీ నేర చరిత్ర ఏందో, నీ పరిస్థితులు ఏందో, ప్రజలు నిన్ను ఇదిగా ఉన్నట్టు నువ్వు ఈరోజు మమ్మల్ని బురజాలని ప్రయత్నం చేస్తున్నావు, ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నావు ఎక్కట్లా మీరందరూ చూస్తూ ఉన్నారు, ప్రజలు చేత్కరించుకుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నా, 2 సంవత్సరాల్లో మేము పూర్తి చేస్తున్నాం, వచ్చే విద్యా సంవత్సరం అడ్మిషన్స్ చేస్తున్నాం. మీరు 100కి 64 సీట్లు మీరు ఇస్తామంటే 100కి మేము 75 సీట్లు ఫ్రీగా ఇస్తున్నాం. మీరు చేసినటువంటి మోసాలు కాకుండా పేద ప్రజలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చేదానికి మా ప్రభుత్వం కృషి చేస్తుంది. మేము ఆచరణ చేస్తున్నాం. మీరు వెయిట్ చేయండి, ప్రజలు గమనిస్తున్నారు అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. భ్రమల్లో బతుకుతున్నాం. మీరు ఎలక్షన్ ముందాక 30 ఏళ్ళు 30 ఏళ్ళు మళ్ళీ అన్నావు, 30 ఏళ్ళు పోయింది, ఇప్పుడు తొందరలో అంటున్నావు. తొందరలో కాదు, 30 ఏళ్ళు నువ్వు విపక్షానికి గురవుతున్నావు, అధికారానికి దూరం ఉంటున్నావు అనే విషయాన్ని కూడా గమనించుకోవాలి. ఆ రోజు మీరు మాట్లాడిందే ఈరోజు మీరు తిరిగి మొదలు పెడతాం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన మాజీ ముఖ్యమంత్రిని తెలియజేస్తాను.